Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. Beautiful sari with blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ డిజైన్తో వచ్చాయండి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఏ శారీ అయినా సరే 550 మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉన్నాయండి. క్యాట్లాగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. క్యాప్షన్స్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్ నెంబర్, చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీస్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు పట్టండి. బ్లౌజ్ పీస్ ఇలా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. బ్లౌజ్ పీస్ అనేది విడిగానే ఉంటుంది, శారీలో వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి శారీకి కూడా ఇలానే ఉంటుందండి శారీ అండ్ బ్లౌజు. ఇది పళ్ళుకి విత్ టజల్స్తో వస్తాయండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. వీటిలో ఏది ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి, మా ఛానల్ని విజిట్ చేయండి.